ఇప్పుడు తిట్టిపోయిర్రా అని చెప్తాను ఇక వీళ్ళందరినీ కూర్చోబెట్టి. గిట్ల అనంగానే అందుకోవాలి మనం, రేసు కుక్కలు అందుకున్నట్టు. మన దగ్గర ఎట్లయినా సబ్జెక్ట్ ఉండదు, ఆబ్జెక్ట్ ఉండదు, కంటెంట్ ఉండదు. గిట్ల అనగానే మనం అందుకోవాలి. ఊర కుక్కను కదా ఉసిగొలిపినట్టు నేను ఉసిగొలుపుతా మిమ్మలను, ఇక మెడలు పీకలు బీకి చంపేయాలి అని చెప్తాడు. ఎక్కడైనా ప్రతిపక్షాలు కూర్చొని మీటింగ్ పెట్టుకుంటాయి, అధికార పక్షాన్ని మనం ఎట్లా అడ్డుకోవాలి, వాళ్ళ అబద్ధాలను ఎట్లా తిప్పికొట్టాలి అని ప్రతిపక్షములు కూర్చొని ఓ సమావేశం ఏర్పాటు చేసుకుంటారు. ఇక్కడ విచిత్రంగా ప్రతిపక్ష విమర్శలను ఎట్లా గట్టిగా తిప్పికొట్టాలని కూర్చున్నాడా. ఇక గీతకంటే గొప్పగా చేసేది అయితే ఏం లేదు. ఇక్కడ శ్రీధర్ బాబు గారు కొంత విద్యావంతుడు, ఎడ్యుకేటెడ్. ఆయన అనుకుంటాడు, ఏంది నేను ఇంత చదివి తిని చదువు రానోళ్ళంతా మంత్రులు ముఖ్యమంత్రి అయిపోయా, గీ తిట్టడానికి ప్రతిపక్షాన్ని తిట్టడానికి మీటింగ్ పెడతాడా ఎవడన్నా అని పాపమైన చూడు ఎంత పద్ధతిగా కూర్చున్నాడు ఆయన. ఎంత పద్ధతిగా కూర్చొని ఇట్లా కాదు కూర్చొని నిరాశలో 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 ఉన్నాడు. ఒక్క భట్టి విక్రమార్క గారు తప్పించి వీళ్ళు ఎవరున్నారా ఇక ఆయమన్నోళ్ళు? భట్టి విక్రమార్క గారు పెద్ద ఆయన, కొంత రాజకీయంగా ఒక స్టేట్స్మెన్ లాగా వ్యవహరిస్తాడు. ఇక మిగతా వాళ్ళంతా అందుకోర్రా అనగానే అందుకునేటట్టు ఇష్టానుసారంగా తిట్టిపోతారు. శ్రీధర్ బాబు గారు తిట్టారు. శ్రీధర్ బాబు గారు కూడా కొంత పద్ధతిగానే మాట్లాడతారు. భట్టి విక్రమార్క గారు చాలా పద్ధతిగా మాట్లాడతారు. ఇక మిగతా వాళ్ళంతా revanth reddy కి సరిజోడే, అందుకోర్రి అంటే అందుకుంటారు, పీకలు పిసుకుర్రు అంటే పీకలు పిసుకుతారు. కాబట్టి ఇట్లా కూర్చున్నాడా. ఇక వీళ్ళకైతే ఆ కేటీఆర్ మాట్లాడే సబ్జెక్టే మాకు అర్థమైతలేదు, ఏమని తిప్పికొట్టాలని ఈయనే. మరి ఎవరైనా ఫోటో పెద్దగా లేదు. ఇక జూపల్లి కృష్ణారావు గారేమో ఇట్లా చేయి పెట్టి ఇట్లా చూస్తాడు, ఏం చెప్తున్నాను ఆయన అన్ని లెక్కలు పట్టుకొచ్చి చెప్తాండే ఆ సారు కేటీఆర్, మేము ఇంత సంపాదించినాం అంత సంపాదించినాం అని లెక్కలు చెప్తాండే. మనం ఏం లెక్కలు చెప్పాలి, నువ్వు చెప్తలేవా? లెక్కల ముచ్చట నీకు తెలుస్తలేదా, మాకు తెలుస్తలేదా, ఏం అని చెప్దాం అనేది ఈయన ఉన్నది. నిజంగా ఇక్కడ revanth reddy సూట్ కాలేదా, సీఎం కుర్చీకి సూట్ కాలే, నువ్వు ప్రతిపక్ష నాయకుడిగానే పర్ఫెక్ట్, సూటు కాలే. ఇన్ని రోజులు ఏదో కష్టపడ్డాడు, ఏదో కింద మీద గల్లర బెల్లర చేసిండు అనుకున్నాం, కానీ నువ్వు సూటు కాలే. నీకు అసలు రాష్ట్రానికి ధైర్యాన్ని ఇచ్చే మాటలే వస్తలేవు, ఇంకా ప్రతిపక్ష నాయకుని లెక్కనే మాట్లాడుతున్నావు. ఏహే నువ్వు అసలు సూటు కాలే, నువ్వు దిగిపోవాల్సిందే, నువ్వు ఉంటే కూడా కష్టమే ఇది.